ఒక ప్లేట్ తెచ్చిమ్మా ఆడ. ప్లేట్ ఒకటి తెచ్చి నానా. చిన్న ప్లేట్ చాలు తల్లి, ఎందుకు ఇంత పెద్ద ప్లేటు? హాయ్ దీప్తి, నువ్వేం వంట చేసేసావు దీప్తి? నేనైతే చేస్తూ ఉన్నా. ట్వెల్వ్ థర్టీ అయిందంటే, ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయిందంటే మా అత్తగారు వచ్చేస్తారు, వంట చేయలేదు ఇంకా అని అనేసి. చెప్పు దీప్తి. మెసేజ్ చూడాలా, కమెంట్ చూసి దానికి ఆన్సర్ చేయాలా దీప్తి? ఒక్కొక్క మెసేజ్ చూస్తూ కమెంట్ చెయ్యి, రిప్లై చేయాలా, ఓకేనా? అయ్యయ్యో, ఇట్ట అట్ట అట్ట ఇట్ట చేసేస్తున్నాను. ఇంకా చెప్పు దీప్తి. వచ్చారా? సబ్స్క్రైబ్ చేసినారా వాణి సిస్టర్? టోనీ సబ్స్క్రైబ్ చేశారా నీకు? లైవ్ పెట్టు తల్లి, లైవ్ పెడితే వాచింగ్ అవర్స్ పెరుగుతాయి. ఓకే తల్లి. అలాగే అందరూ వస్తారు. చేయలేదా? చూడు తల్లి, వెంటనే చేసి అడగతానే, ఓకేనా? వాళ్ళు మనకు చేసిన తర్వాత నువ్వు చెయ్యి. వెంటనే లైవ్లో ఉండే చేసేక, నిదానించు. ఇప్పుడు డాక్టర్ దగ్గర చూపించావా తల్లి? బాబుకి ట్రీట్మెంట్ వెళ్ళాలన్నావు కదా, చూపించావా? ఏం చెప్పారు డాక్టర్? మీ నాన్న ఫోన్ చేసి పచ్చిమిరపకాయలు తెమ్మను.
ఎట్లా చూసేది ఎంతసేపు హాస్పిటల్లో?
కొంచెం వెయిట్ చేయి, కొంచెం ఉండు, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయి. చైనా అవదు. పిట్టుకు రెడీ చేస్తున్నానమ్మా. త్రీ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ సైడ్గా అయితే ఉండద్దు, కమెంట్ చేసేసేయండి, లైక్ చేసేసండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. డాక్టర్ ఆ అక్కకు మందులు ఇచ్చాడు, అవునా? ఓకే. ఏం చెప్పారా? దేనివల్ల అలా డైజెషన్ అవటం లేదు అని చెప్పారా? దేనివల్ల అనేది చెప్పారా?
కాకే కాకేల షాషా షాషా హాయ్ అండి షాషా. హాయ్ అక్క. My name is Gambhira. పేరుకి తగ్గట్టే గంభీరగా ఉంటావా ఏం నువ్వు? మిల్కేనా? ఓకే. సో మిల్క్ అంటే మిల్క్ అర్థం కాలే. హాయ్ బాబు కార్తీక్ బాబు. దేనివల్ల? పాలు వల్ల వస్తుందంటావా అని చెప్పారా, లేకుంటే ఎలా పోతుందంట? చెప్పండి బాబు. అందరూ లైవ్కి అయితే కొత్తగా వచ్చారు, welcome to live బాబు. అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? ఎలా ఉన్నారు అండి కార్తీక్ గారు? నేనైతే బాగున్నానండి, మీరు బాగున్నారా? Thank you so much అండి. ఎక్కడి నుంచి చేస్తున్నారు కార్తీక్ గారు? ఏం చేస్తుంటారు? హాయ్ బాబు Eshwar Pavan hi. I'm king. మీరు చాలా thank you so much. Karthik always super. <laughs> Nice బాబు, అదే నాకు కూడా కావాలి. మీ విలేజ్ ఎక్కడ? మాది చెన్నై బాబు. మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు బాబు? మాది హైదరాబాద్. అవునా? నేనైతే చెన్నై నుంచి చేస్తున్నాను. చెప్పండి, కొత్తగా వచ్చారు, లైక్ చేసి సబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే చెప్పండి బాబులు, మీరు ఏం చేస్తుంటారు? ఏం వర్క్ చేస్తుంటారు? ముత్య దీప్తి నైస్. దీప్ దీప్యా? ఓ దీప్తి నైస్ దీపి అంట. ఓకే పాప, అప్పుడు కం సబ్స్క్రైబ్ చేసేసండి మా చెల్లిని. తన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అందరూ. హాయ్, you have ఛానలా? ఉండదు కాబట్టి చూసి చెప్పేసినారు బాబు. కార్తీక్ బాబు సాఫ్ట్వేరా? నైస్ బాబు. పైకి సాఫ్టే కానీ లోపలంతా హార్డ్ వర్క్ కదా. చెన్నైలో తెలుగు అమ్మాయి కదా. అవును బాబు, <laughs> చెన్నై చంద్రం. <laughs> నో దీప్తి, బట్ కార్తీక్ బాబు మా సిస్టర్కి కొంచెం ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్. కార్తీక్ బాబు అండ్ ఇంకొకరు ఎవరు కొత్తగా వచ్చినారు కదా, కింగ్ బాబు. అవును, మన మన పిఎస్పికే గారు రాలేదు, బిజీగా ఉంటారేమో కదా దీప్తి. ఆ, చేస్తాను. Thank you so much Babu. Please support my channel Karthik. మా సిస్టర్ అయితే అడుగుతుందండి, తను మా సిస్టరు చెల్లి కదా, అందుకని అయితే అడుగుతున్నాను. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అంటున్నారు మన కార్తీక్ బాబు. మీ ఏజ్ ఫార్టీ ఫైవ్ ఉండొచ్చా? సెవెంటీ అండి, ఫార్టీ ఫైవ్ కాదు సెవెంటీ. ఏజ్ ఎందుకండి చెప్పండి, ఏజ్ అవసరమా? అయినా ఏజ్ తెలుసుకొని ఏం చేస్తారు? హాయ్ బాబు మిస్టర్ అలోన్. ఎందుకబ్బా అలోను? మేమందరం ఉన్నాం కదా అక్కలము. నువ్వేం అలోన్ ఏం కాదులే. చెప్పు బాబు, ఎక్కడి నుంచి చేస్తున్నావు? ఇదిగో మేడం తిన్నారా?
తిన్నాను బాబు. ఇదిగో ఏంటి? సరే ఓకే, కానీ తిన్నాను. నువ్వు తిన్నావా? ఏం తిన్నావు? ఏస్ అడిగారు. ఎవరండి ఏస్ అడిగింది? అక్క have one doubt. చెప్పు తల్లి. చెప్పమ్మా. థౌజండ్ ఇయర్స్. ఇదిగో బాబు చెప్పారు చూడు, నాకు థౌజండ్ ఇయర్స్. ఇక్కడ నేను చెల్లెల కోసం పోరాడుతుంటే వీడు వెనకాల నా గోతులు తీస్తుంటాడు వీడు. మా తమ్ముడండి, ముద్దుల తమ్ముడు వచ్చేసినాడు. తిన్నావా అచ్చా చిచ్చా? ఏం తిన్నావు? నేను బ్రష్ చేస్తున్నా బాబు. నువ్వెవరో? దీప్తి, నా కూతురికి అన్నలాగా ఉండవు నైనా స్వామి నువ్వు దండం. ట్వెల్వ్ థర్టీకి బ్రష్ చేస్తున్నావా బాబు? బంగారు బాబు. ఏ ఊరు బాబు మంది? హైదరాబాద్ అన్నావు కదా, ఇప్పుడే లేచావా? ఓకే. నిద్ర నా నిద్ర నా ప్రపంచం అండి. నిద్రలో ఉంటే నీ ప్రపంచం అయితే అదే నీ ప్రపంచం అవుతుంది. బట్ నువ్వేం సాధించలేవు, అంత నిద్రగానే ఉంటుంది. నిద్రపోక, నిద్రను వదిలి మత్తు వదిలిరా, మత్తు వదలరా నిద్ర, మత్తు వదలరా, ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తైపోదురా. సో భీముడు అర్జునుడు సినిమా, ఆ, శ్రీకృష్ణుడు భీముడు సినిమా. దేనికో పంపిస్తే భీముణ్ణి నిద్రపోతాడు అక్కడ. వేర్ is rabbit? ఇక్కడే ఉంటాడు ఎప్పుడు, నాకు కాపలాగానే ఉంటాడు వాడు. తిన్నా అక్క, నువ్వు తిన్నావా? తిన్నానురా, చెయ్యలేదురా ఈరోజు. హాయ్ అమ్మగారు, welcome to live అంటే. అమ్ము రవి ఎక్కడి నుంచి చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్ చేశారా? ఏం తిన్నావు చీచా? నిద్రపోకండి బాబు. లైఫ్లో నిద్ర అనేది ఒక జస్ట్ రిలాక్సేషన్ కోసమే ఉండాలి, కానీ లైఫే నిద్రగా ఉండకూడదు కదా. కుటుంబకారుడు ఏంది? కుంభకర్ణుడు అక్క. రే నేనేం కుంభకర్ణుడురా, నాకు నిద్రే రాదు. డన్ సాబ్ ముచ్చే Deepti, thank you so much బాబు. ఇదిగో అమ్మ వచ్చేసాడు నీ మాట విని. ఏంది నాన్న ఓంటే చక్రి దీప్తి నీ మాట వింటానే వచ్చేసాడు. అక్క పిలిచింది నాన్న నిన్ను, చక్కెరకొండ అక్క పిలిచింది. మ్మ్. సంపత్ కుమార్ గారు ప్లీజ్ మ్యామ్ చెప్పండి బాబు, ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఏం చేస్తుంటావు? సోలో కింగ్ హాయ్ మేడం, ఎక్కడి నుంచి? నేను చెన్నై నుంచి చేస్తున్నాను బాబు. నువ్వు ఎక్కడి నుంచి చేస్తున్నావు? భోజనం చేసావా? కొత్తగా వచ్చావు, లైక్ చేసి సబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా చెప్పండి దీప్తి, మన పిఎస్పికే గారు రాలేదు, ఎందుకు రాలేదో మరి తెలియదు. టోనీ గిరీష్ ఇందాక ఇచ్చినప్పుడు లైవ్లోకి అయితే వచ్చారు, ఇప్పుడే వస్తాను అన్నాను కదా, మరి ఏం రాలేదు మీరు? సరే ఒక టెన్ మినిట్స్ అయితే మీ మీద లవ్ ఎట్ ఫస్ట్. అబ్బో వద్దులే బాబు, నాకు అవన్నీ సెట్ అవ్వు కానీ, ఓకేనా? Your daughter is so innocent cute girl. అవునవును, అది మాకే తెలుస్తుంది ఎంత క్యూట్ అనేది.
బట్ ప్రతి అమ్మలకి పిల్లలు ఎప్పుడు క్యూటే. ఏమంటావు దీప్తి కదా? మాయ్ నాన్నకి కాల్ చేసి పచ్చిమిరకాయలు తెమ్మని చెప్పు. సత్యనారాయణ గారు హాయ్ అండి, welcome to live అండి. ఎక్కడి నుంచి చేస్తున్నారు? లైక్ చేసి సబ్ చేసి సపోర్ట్ చేయండి. బ్రేక్ఫాస్ట్ చేశారా? ఏం తిన్నారండి? చెప్పురా కా చిచ్చా. నేను మరి నువ్వు మరి ఏమి మరి చెప్పు మరి. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్ చేయండి. కరెక్ట్ అక్క. ఒకటి ఉంది కదమ్మా, మళ్ళా ఎందుకమ్మా? డార్లింగ్ డార్లింగ్ అప్పో ఏంటి బాబు? హాయ్ అమ్మ వచ్చేసా. నవీన్ చంద్ర హాయ్ బాబు. మ్మ్. జై శ్రీరామ్ అక్క హాయ్ బాబు. చెప్పు బాబు ఎక్కడి నుంచి చేస్తున్నావు? Welcome to live Babu. Happy Sunday అందరికీ. ఫెస్టివల్స్ అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఈ త్రీ డేస్ ఫెస్టివల్స్లో మీకు బాగా హ్యాపీ మూమెంట్ ఏది? ఏ ఫెస్టివల్లో బాగా నేను ఈ ఫెస్టివల్కి నేను మర్చిపోలేను అన్న ఒక హ్యాపీ మూమెంట్ ఏమైనా ఉంటే చెప్పండి, నేను కూడా విని సంతోషపెడతాను. మీరు నన్ను లవ్ ఆహా అవునా బాబు, సంతోషం. మ్మ్. లైట్ లైట్ నెంబర్ త్రీయా? లైట్ నెంబర్ త్రీయా? నైస్ బాబు. Happy Sunday అక్క. Happy Sunday బాబు నీకు కూడా. చెప్పు బాబు. నేను వైజాగ్ అని చెప్పాగమ్మా, సారీ బాబు. భోగి ఫెస్టివలా? సూపర్ తల్లి. ఇంకా చెప్పండి. నాకైతే భోగి రోజు నేను భోగి చూడలేదు, నాకు నిండా కష్టమేసింది. మ్మ్. సంక్రాంతి కూడా నాకు కనుమే బాగా నచ్చింది. సంక్రాంతి రోజు ఇంట్లో హరీబరీగా ఉన్నాను. ఏం స్పెషల్ అమ్మా ఇవాళ? స్పెషల్ ఏం లేదు బాబు, టమాటా పప్పు, అత్తికాయ ఫ్రై. అత్తికాయ పిట్టు పెడుతున్నాను, ఇంకా టమాటా పప్పు అయితే చేస్తున్నాను. కొత్తగా వచ్చిన్నారు అందరూ లైక్ చేసి సబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ మా చెల్లి ఉందండి, ముత్య దీప్తి, తన ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను చెన్నై నుంచి చేస్తున్నాను బాబు లైవ్. మీరు ఎక్కడి నుంచి ఏం చేస్తుంటారు? కొత్తగా వచ్చిన వాళ్ళకందరికీ welcome to my live అండి. అందరూ ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తుంటారు, కమెంట్ అయితే చేసేసేయండి. అలాగే లైక్ చేసేసేయండి, సబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, ఇక్కడ మా చెల్లి ఉంది దీప్తి, ముత్య దీప్తి, తన ఛానల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.
అక్కన్నాక బాధ్యతలు ఉంటాయి కదండి. పుల్లారావు గారు హాయ్ అండి, welcome to live అండి. చెప్పండి పుల్లారావు గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? భోంచేశారా? ఏంటి స్పెషల్? హాయ్ దీప్తి చెల్లి, చూసావా దీప్తి చెల్లి? చెప్పానో లేదో అలాగే వచ్చేసారు తమ్ముడు. నవీన్ చంద్రబాబు హాయ్ బాబు, welcome to live. చెప్పు బాబు, ఏంటి స్పెషల్? సండే స్పెషల్ ఏంటి? ఏం చేసినారు అమ్మా? ఇప్పుడు చూడండి నేను ఏడుస్తాను. ముఖ్యంగా చెప్తున్నాను, ఈరోజు లైవ్లో మెయిన్ హైలైట్ ఏంటంటే రామ్ పరిటాల గారికి నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్స్ అయితే జరిగింది. ఇన్స్టా ఐడి ఉందా మీకు? విఠల్ నాయక ఉందండి, ఇన్స్టా ఉంది. అమ్మా నా అమ్మ నా ఎవరు అమ్మ నా ఎవరో ఒకరు అంటూ ఉంటారులే నాన్న, ఏముంది, అమ్మ అంటారు, అత్త అంటారు, అక్క అంటారు, ఆంటీ అంటారు, అవ్వ కూడా అనమంట. డార్లింగు, స్వీటీ అవి అనుకున్నా ఉంటే చాలు నాకు. ఉన్ ఉంది బ్రో ఐడి. ఫనీ ఫనీ చెన్నైలో ఉంటూ తెలుగు ఎంత బాగా చదువుతున్నారు, మాట్లాడుతున్నారు. నేనే బాబా పుట్టి పెరిగింది తే ఆంధ్రాలో అయిపోతుంది, మరి చెన్నైలో ఆంధ్ర పిల్లనండి. మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు బాబు? బాగున్నారా? భోంచేశారా? సండే స్పెషల్ ఏంటి? ముఖ్యంగా అయితే చెప్తున్నారు రామ్ పరిటాల గారు ఎక్కడున్నా సరే మీకు అందరికి మీకైతే నిజంగా I'm very very sorry అండి. ఎందుకంటే దీప్తి నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. నిన్న టోనీ వచ్చి నిన్న బ్యాడ్ కమెంట్స్ పెట్టే వాళ్ళని టైం అవుట్ చేస్తూ చేస్తూ బై మిస్టేక్ రామ్ పరిటాల గారు ఏదో కమెంట్ అయితే పెట్టినారు. ఆయన టోనీ కమెంట్కి ఆన్సర్ చేయలేదు, ప్లస్ తన్ను కూడా టైం అవుట్ చేసేసినాడు. అది నేను అది బై మిస్టేక్ జరిగింది రామ్ పరిటాల గారు. టోనీ తరపున నేనైతే నిజంగా సారీ చెప్తున్నాను, ఏమి అనుకోకండి, మీకు అర్థమవుతుందని ప్లస్ నేనైతే చెప్తున్నాను, అర్థం చేసుకోండి ప్లీజ్. అమ్మ ఏం చేసింది అన్నావుగా అమ్మ, అదే అడిగా. అవునా అమ్మ ఎక్కడ ఉంది నాకు అని. అవునా అమ్మ ఏం చేసింది? చెల్లి అంటే గారు అంటావా చెల్లి? సరే అనర్లే కానీ చెప్పు ఏం చేసినారు? ఇదిగో బాబు గరుడా బోల్తే చిచ్చా ఐడి ఇచ్చారు చూడండి, ఇన్స్టా ఐడి, వాడిని కూడా కొంచెం ఫాలో అంటే చేసేసేయండి. It's okay, no problem అక్క, live it light light it. But కొంతమంది హర్ట్ అవ్వకూడదు కదమ్మా, అందుకని అయితే చెప్తున్నాను, ఎవరు నా వల్ల తెలిసి హర్ట్ అవ్వకూడదు. అందుకని టోనీ తరపున నా తరపున అయితే పరిటాల రవి గారికి I'm really sorry అండి చెప్తున్నాను.
బై మిస్టేక్ అయితే అలా జరుగుంటుంది, కానీ ఎవరు అలా అయితే చేయలేదండి. హలో అండి. పోండి, మీరు రాని రాని అని పిలిచి అందరూ నన్ను వరే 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 అందరూ నన్ను రాని రాని అని పిలుస్తున్నారు. ఏ రాజ్యానికి రాణి చేస్తారేంటి నన్ను? పిఎస్పికే గారు చూడు, ఆయన చూడు, వచ్చారు వెళ్తున్నారు, వచ్చారు వెళ్ళిపోతున్నారు. ఉండండి, పోబోకండి. దీప్తి పట్టుకో. చెప్పు నవీన్ చంద్రబాబు, ఏమిటండి బిజీయా? Welcome back. వచ్చారు వెళ్తున్నారమ్మా అక్కడ. వాణి సిస్టర్ హాయ్ సిస్టర్, చెప్పండి సిస్టర్. పిట్టుకైతే రెడీ చేస్తున్నాను సిస్టర్, ఒక పక్క మాట్లాడుతూ చేస్తున్నాను. ఇంకా చెప్పండి. పరిటాల గారు ఎక్కడ ఉన్నా వింటూ ఉంటారు అనుకుంటున్నాను. పిహెచ్డి గారు వచ్చేసేయండి ప్లీజ్, ఎక్కడున్నా వచ్చేయండి. టోనీ, మీ కెప్టెన్ అయితే వచ్చేసినాడు బాబు. సోము, టోనీ అందరూ వచ్చేసేయండి. మా చలమయ్య బాబు వచ్చేదే లేదు. అనిల్ బాబు అయితే చాలా రోజుల తర్వాత వచ్చారు. ఆ నేను వస్తున్నాను తల్లి. అమ్మ చేసే మేలు ఉల్లి కూడా చే ఉల్లి కూడా చేయదంట. అమ్మ చేసే మేలు అంటారు కదా, చి ఉల్లి చేసే మేలు అమ్మ కూడా చేయదంట. అంటే ఉల్లి అంటే వెల్లిపాయలు కోసేటప్పుడు కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. అలా రావడం వల్ల ఏమవుతుందంటే కంట్లో ఉండే డస్ట్ గిస్ట్ బయటకు వచ్చేస్తుంది కొట్టుకొని. సో అమ్మ చేయని మేలు ఉల్లి చేస్తుందన్న అనడానికి కారణం అదంట. You want పచ్చి పులుసు? అవును తల్లి, మా పచ్చి పులుసు వేరు, మీ పచ్చి పులుసు వేరు. సో నా కోసం ఆ షార్ట్ పెట్టవా ప్లీజ్? ఇలా రికమెండ్ చేసేటప్పుడు ఆ వీడియో పలానా ఛానల్ వాళ్ళు రికమెండ్ చేశారని చెప్తూ పెడితే నీకు కొంచెం వ్యూస్ బాగా వస్తారు. ఏంది నాన్న మాయ్ మిల్కీ, మీ సార్ని కట్ చేయమండి చెప్పు. నా పనులు సిస్టర్, నేను నిజంగా చెప్తున్నాను, నా పనులు ఎవ్వరికీ చెప్పను నేను. నా కుకింగ్ పనులు కానీ వంట అది వంట పనులు ఏవి కూడా ఎవ్వరికి చెప్పను. నా పనులు నేనే చేసుకుంటాను. నాకు అదొక సాటిస్ఫాక్షన్ అంతే. శివకుమార్ గారు హాయ్ అండి, welcome to live అండి. ఎక్కడి నుంచి చేస్తున్నారు? గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు. భోజనం చేయలేదండి శివకుమార్ గారు, ఇంకా వంటే చేస్తున్నాను, చెయ్యాలండి. లవ్లీ హాయ్ మేడం, అన్నం తిన్నావా? లేదు బాబు, నన్ను ఎవరో భోజనానికి పిలవనంటున్నారు. చెప్పండి సిస్టర్. జోక్ చేసా సిస్టర్, పర్వాలేదులే సిస్టర్, నేను కూడా ఉన్నదే చెప్పాను. బట్ నా పనులైతే నేనే చేసుకుంటాను సిస్టర్, ఎవరికైతే నేను చెప్పను. అది ఎంత కష్టమున్నా సరే నాకు అదొక సాటిస్ఫాక్షన్. నేనా అండి, నేను చెన్నై నుంచి చేస్తున్నానండి. మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు? భోంచేశారా? ఏంటి ఈరోజు స్పెషల్? పిఎస్పికే గారు వస్తున్నారా లేదా? లేదంటే నేనే కాసేపట్లో లైవ్ ఆపేస్తానండి, వంట చేయాలి కదా. మా అత్తగారు వచ్చేస్తారు, ఇంకా వంట చేయలేదే అని. రండి మేడం, మటన్ దమ్ బిర్యానీ వద్దండోయ్, నేను తిన్న ఈరోజు. ఈరోజు అమావాస్య అండి మాకు, మేము తినమండి.
వెంకీ బాబు ఐక్యూ టెస్ట్ అడగండి బాబు. ఏం ఐక్యూ టెస్ట్ మీరు చెప్పండి సిస్టర్. ఐక్యూ టెస్ట్ అంటే ఏంటో చెప్తున్నారు బాబు. అన్నీ కోసి పెట్టుండను. ఇంకా చెప్పండి, అందరూ భోంచేశారా? అట్టా ఇంకా కొట్టి కొట్టిది అక్క జాగ రాయ్. ఎవర్రా కొట్టేది నిన్ను? ఎవరు కొట్టేది నిన్ను? నన్ను కొట్టుంటే చూసావరా నువ్వా? గుద్దాననుకో నిన్ను, కొట్టదంట. కూరగాయలు తరుగుతున్నారు. కూరగాయలు తరిగితే కళ్ళల్లో నీళ్ళు ఎందుకు వస్తాయండి? ఆనియన్ కట్ చేస్తున్నాను అందుకే వస్తున్నాయి. Hi friends, like comment support అంటున్నారు వాణి సిస్టర్ గారు. శివకుమార్ గారు, ఇక్కడ మన ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు కొంచెం సపోర్ట్ చేయండి please. Don't hide please, comment support అంటున్నారు. టెన్ మెంబర్స్ ఉన్నారండి, బట్ టెన్ మెంబర్స్ హైడ్లో ఉన్నారు. కమెంట్ చేయండి, హైడ్గా ఉండకండి. ఎందుకండి మనకి దోబూచులాట? చిన్నప్పుడు ఎప్పుడో ఆడుకొని ఉంటారు హైడ్ అండ్ సీక్, దోబూచులాట. వద్దండి, వచ్చేసండి లైవ్లోకి, కమెంట్ చేసేసండి, మాట్లాడుకుందాం వచ్చేయండి. అలా కాసేపు మాట్లాడుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు కూడా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, కొత్త ఫ్రెండ్స్లు వస్తారు, మైండ్ రిలాక్స్ అవుతుంది. ఫస్ట్ లైకా? నేను లైక్ అయితే చెప్పనండి, అది కొత్తగా వచ్చే వాళ్ళకే చెప్తాను. కొత్తగా వచ్చిన వాళ్ళని లైక్ చేయమంటా, సబ్ చేయమంటా. ఆ తర్వాత నేను మాట్లాడతాను, వాళ్ళకి నచ్చితే లైక్ చేస్తారు, లేకపోతే లేదు. మా గోపాలకృష్ణ గారు అయితే అడగకుండానే లైక్ చేస్తారు. ఎక్కడున్నారో మా గోపాలకృష్ణ గారు? ఏమై ఏమైంది ఈ నగరానికి ఎవరు కామెంట్ చేయరు? అదే చేస్తారులేండి వాళ్ళకి నచ్చితే. లైవ్లో కలుస్తా. Okay sister, okay okay. పచ్చిమిరపకాయలు లేనిదే ఇప్పుడు నేను పిట్టు పెట్టలేను, ఎలా చెయ్యాలి? డే దెబ్బలు పడతాయిరా గో చిచ్చా నీకు. ఆ, నేను అదే అన్నాను చెల్లెమ్మ. పర్లేదులేండి శివకుమార్ గారు, చేయకపోతే పోయినారు. కానీ మా అశోక్ కుమార్ గారు ఎక్కడున్నారో లైవ్కి అయితే రాలేదు. ఏం చేస్తున్నారు అశోక్ కుమార్ గారు? ఫోన్ చేశారా? ఏం తిన్నారు? ఎలా ఉన్నారు? ఆ వచ్చారండి. ఇదిగో అమ్మా దీప్తి, టోనీ రాలేదు, ఇంకా మన సోము రాలేదు. చెప్పండి దయ్యాల రకాల గారు బాగున్నారా? Thank you అండి. చెప్పండి ఈరోజు గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అక్క యా యవ ఏడవకు ఏడవలేదురా అబ్బా. తిన్నా పప్పు. పప్పు అప్పుడే భోంచేసేసారా? మేడం గారు చాలా ఫాస్ట్గా చేసేసినట్టున్నారు. అయితే నాదే లేటా? రే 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 ఏందిరా ఏందిరా ఎందుకంటే పరిగెత్తి వెళ్తున్నావు నాన్నా? కోచేయండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి దెయ్యాల రకాల గారు. చెప్పండి ఎలా ఉంది సండే? ఏం తిన్నారు? ఏం చేస్తున్నారు?
మా పిఎస్పికే గారు రాలేదు ఏంటండి? ఏమై ఆయన బిజీగా ఉన్నారా? అంతా బిజీనా? అలా వచ్చి హాయ్ చెప్పేసి వెళ్ళిపోయారండి. హాయ్ దయ్యాల రకాల గారు, మిమ్మల్ని సునీత లైవ్లో చూశాను. అవునా? అయితే మీరు సునీత లైవ్లోంచి వచ్చారా శివకుమార్ గారు? ఎవడికి దూల ఎక్కువ అక్క? రే ఏంట్రా మాటలు, అట్లా అనకూడదురా నాయనా, ప్లీజ్ రా, రెస్పెక్ట్గా మాట్లాడేది నేర్చుకోండిరా పిల్లలు. ఆడుకోనివా? కుకింగ్ కంప్లీటెడ్ అక్క. లేదురా, పచ్చిమిరపకాయలు తేవాలి బావ. ఇదిగో ఆనియన్ కట్ చేసి పెట్టున్నాను. పప్పు అయితే మెదపాలా, ఇంకా ఏం కాలా. శివ గారు హాయ్ అండి, ఆఫ్టర్నూన్. అదేంటి ఎవరికి శివ గారికి చెప్తున్నారు? ఓహో ఓకే ఓకే, రాబిటికా? అవునరా. ఒరే వాడిని ఏమనకారా, చిన్న పిల్లోడురా వాడు, బుజ్జి పిల్లోడు, వాడికి ఏం తెలీదురా, చిన్న కుట్టి అమ్మ చల్లం వాడు. హాయ్ హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. అది ఏంటో నా లైవ్కి వచ్చిన వాళ్ళు నన్ను బయటేసుకోమని చెప్తారు. గుడ్ మార్నింగ్ అండి, భోంచేసారా? ఏం తిన్నారు? అట్లే ఉండండి. మిల్కీ పప్పు మెదుపుతురామే, పప్పు వేస్తారా? అవును మీకు తెలుసా చెల్లి సునీత గౌడ్? ఎందుకు తెలియదండి? సునీతకి సునీత లైవ్కి వెళ్తాను, అనిత లైవ్కి వెళ్తాను, అందరి లైవ్కి వెళ్తానండి నేనే. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పోయి హాయ్ చెప్పేసి కొంచెంసేపు మాట్లాడేసి లైక్ చేసేసి వస్తానండి. మనం ఒకరికి సహాయం చేస్తేనే కదండి మనకు అందరూ సహాయం చేస్తారు. దీనివల్ల ఏమవుతుంది, వాళ్ళు సంతోషపడతారు కదా ఒక లైక్ ఇస్తే. ఏం మనం ఆస్తిపాస్తులు ఏమీ ఇవ్వడం లేదు కదా. మన వల్ల ఒకరు దయ్యాల ఫ్యామిలీ welcome అంటున్నారు శివకుమార్ గారు. ఒకరు సంతోషపడతారంటే నిజంగా సంతోషం నాకైతే. వారసుడు గారు చెప్పండి హాయ్ అండి. అక్క రాదీప్తి, ఒక్కరోజు మీరు అట్లే మాట్లాడుకుంటుంది, పప్పు అయితే మెదిపేసి వచ్చేస్తాను. Thank you so much. ఏం తిన్నారు ఈరోజు చెప్పలేదు, ఏం స్పెషల్ చేశారు అమ్మ ఈరోజు? అబ్బో అలా వచ్చి అలా బాయ్ చెప్పేస్తున్నారు, బిజీ బిజీగా ఉన్నట్టున్నారు ఈరోజు. ఓకే తింటున్నావా దీప్తి? నేను ఇంకా చేయలేదు దీప్తి, నాకు సపోర్ట్ చేయండి దయ్యాల ఫ్యామిలీ గారు. మీకు ఉందా ఛానల్? అయితే ఒక కమెంట్ అయితే చేయండి శివకుమార్ గారు, మేమందరం హెల్ప్ చేస్తాము, సపోర్ట్ చేస్తాము. ఏం దీప్తి? మా దీప్తికి సపో గిఫ్ట్ ఇవ్వండి, అలాగే మేము కూడా మీకు రిటర్న్ గిఫ్ట్ అయితే ఇస్తాము శివకుమార్ గారు.
నేను ఇంకా మీతో పప్పు రుబ్బుతూ మాట్లాడాలి, ఇంకా వేరే ఇంకా నాకు ఇంకా వేరే దారి లేదు. చెప్పావా నాన్నకి? దీప్తి సిస్టర్ ఎవరు అక్క, ఫ్యామిలీ మెంబరా? కాదు నాన్న, ఫ్యామిలీ మెంబర్ ఏం కాదు, నీలాగే నాకు యూట్యూబ్ ఇచ్చిన ఫ్యామిలీ, ఓకేనా? ఇలా ఎంతోమందిని ఇస్తుంది నాకు యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ని. ఫ్యామిలీ గారు గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నారు, భోంచేశారా అంటున్నారు శివకుమార్ గారు. అమ్మా మై పో, వచ్చింది పో, స్విగ్గీ వచ్చింది పో. That's not human being you are treating like. <laughs> Deepti Deepti ఎన్నిసార్లు చేస్తారు నాయన ఫోన్లో? నాకు సపోర్ట్ చేస్తారా దయ్యాల గారు అంటున్నారు మన శివకుమార్ గారు. హలో మేడం, హాయ్ అండి గోపాల్ నాయుడు గారు, welcome to live అండి. చెప్పండి.